నా పేరు మల్లయ్య, నాది బోరంపల్లి గ్రామం, కళ్యాణదుర్గం మండలము. అన్నదాత సుఖీభవ పథకం అనేది ఒక వరం లాంటిది. నేను చిన్నకారు రైతు. సరైన టైంలో సరైన సకాలంలో మందులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, వ్యవసాయ పనులకి చంద్రబాబు నాయుడు గారు అలాగే నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి సరైన టైంలో ఆలోచన చేసి ఏడు వేలు వేసినాక మాకు చాలా ఆనందంగా ఉంది.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వల్ల సకాలంలో అన్నదాత సుఖీభవ అందించడం వల్ల ఏడు వేల రూపాయలు డబ్బులు అకౌంట్లో పడడం వల్ల కూడా అందరికీ చాలా ఉపయోగపడింది.
ఈ డబ్బులు ప్రస్తుతానికైతే ఇప్పుడు కలుపుల సీజన్ వచ్చింది. ఇంచుమించు ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. వర్షాలుగా అనుగుణంగా ఈ డబ్బులతో కలుపులు, మందులు, ఏమన్నా స్ప్రే పంపులు పిచికారీ చేసుకోవడానికి వాడుకుంటున్నాము. ఇప్పుడు
అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకి, చిన్నకారు పెద్దకారు రైతులందరికీ విడతల వారికి ఏడేడు వేలు ఇచ్చేదాని నుండి రైతులకి పొలాల్లో గడ్డి పీకే కూలీలకి మంచి ఖర్చులకి టయానికి ఇచ్చాడు. కాబట్టి అన్నదాత సుఖీభవ అంటే రైతులకి ఎంతో ఉపయోగపడుతుంది. మంచి ప్రభుత్వం ఇది. ప్రభుత్వానికి ధన్యవాదాలు.